Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇది ఉద్యమ చరిత్ర అన్న చరిత్ర అన్న ఒకటే, ఇక దాంట్లోనే మనం ఇప్పుడు ఇంకొక టాపిక్ చూస్తున్నాం. సో ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి దీని తర్వాత అసఫ్జాహీల కాలానికి సంబంధించినటువంటి సమాచార సంస్కరణలు ఏమిటి అనేది మీకు తెలియజేస్తున్నాం. ఏమంటాం సార్? అసఫ్జాహీల కాలంలో ఉన్నటువంటి సమాచార సంస్కరణ. మరి ఈ అసఫ్జాహీల కాలంలో ఉన్నటువంటి సమాచార సంస్కరణలు ఏమిటి అంటే జనరల్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతా చూడండి. అసఫ్జాహీల కాలంలో మనకు వెలువడిన తొలి పత్రిక ఏది? క్వశ్చన్ మళ్ళీ ఒక్కసారి అడుగుతున్నాను. అసఫ్జాహీల కాలంలో వెలువడిన తొలి పత్రిక ఏది? రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, ఏమని రాస్తున్నా అందరు ఇది చూడండి అమ్మా, అబ్జర్వ్ చేయండి. ఏంటిది? సమాచార సంస్కరణలు, information reforms in the kingdom of Asafjahi. So ఏమంటున్నాం? సమాచార సంస్కరణలు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, సమాచార సంస్కరణల్లో భాగంగా నేను ఇప్పుడు ఈ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను కాబట్టి మిమ్మల్ని ఒక క్వశ్చన్ కూడా నేను అడిగినాను. ఏమని అడిగినాను? ఈ యొక్క అసఫ్జాహీల కాలంలో వెలువడిన తొలి పత్రిక ఏది అని చెప్పి నేను అడిగినాను. మళ్ళీ ఇంకోసారి అసఫ్జాహీల కాలంలో వచ్చిన మొదటి పత్రిక ఏది అని నేను అడిగితే గంతే కదా, మీరు ఉట్టిగానే చెప్పాలా కదా. రైట్, నేను చెప్తా చూడండి. అసఫ్జాహీల కాలంలో వెలువడిన మొదటి పత్రిక. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, అసఫ్జాహీల కాలంలో వెలువడిన తొలి పత్రిక ఏది అని చెప్పి అడిగితే ఏమని రాస్తామంటే రీసాలా తహాబత్ అని చెప్పి రాస్తున్నాం. ఏమంటున్నాం సార్? రీసాలా తహాబత్ అని చెప్పి రాస్తున్నాం. ఏం పేరు సార్? రీసాలా తహాబత్ అని చెప్పి పిలుస్తున్నాం. దీన్నే కొంతమంది ఏమంటారు అంటే రీసాలా తబ్బి అని చెప్పి కూడా పిలుస్తారు. మరి ఈ రీసాలా తహాబత్ లేదా తబ్బి అనే పత్రిక ఏ ఇయర్లో వచ్చింది? ఇది ఏ ఇయర్లో వచ్చింది అంటే పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఈ రీసాలా తహాబత్ అనే పత్రిక రావడం జరిగింది అంటున్నాం. ఇది ఎప్పటిదాకా పబ్లిష్ అయింది అంటే పద్దెనిమిది వందల యాభై తొమ్మిది సంవత్సరం వరకు ఇది పబ్లిష్ అయింది అంటున్నాం. సో ఇప్పుడు ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసిర్రు? This newspaper established in eighteen fifty six. Okay, ఎప్పటి వరకు? Until published in eighteen fifty nine. ఓకేనా, ఫిఫ్టీ నైన్ వరకు ఇది పబ్లిష్ అయింది అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ రీసాల తహాబత్ అనే పత్రిక ఏ భాషలో వెలువడింది? ఇది ఉర్దూ భాషలో వెలువడినది అని చెప్తున్నాం. ఏ భాషలో వచ్చింది అంటున్నా? ఉర్దూ భాషలో ఇది వెలువడింది అని చెప్తున్నాం. ఓకేనా, మరి ఇది ఏ రంగానికి సంబంధించింది? ఇది వైద్య రంగమునకు సంబంధించింది అంటున్నాం. ఏమంటాం సార్? వైద్య రంగమునకు సంబంధించిన పత్రిక అని చెప్తున్నా. ఏ భాషలో వచ్చింది? ఉర్దూ భాషలో వచ్చింది. ఏ రంగానికి సంబంధించింది? వైద్య రంగానికి సంబంధించినటువంటి పత్రిక. ఏది? రిసాలా తహబత్ అనేది. ఏ రంగానికి సంబంధించిన పత్రిక? ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి పత్రికగా మనం దీనిని గుర్తుపెట్టుకోవాలా. ఓకే, సో ఇప్పుడు అసఫ్జాహీల కాలంలో వెలువడిన మొదటి పత్రిక ఏది అంటే రిసాలా తహబత్. ఓకే, నెక్స్ట్ ఈ యొక్క అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి తొలి ఆంగ్ల పత్రిక ఏది? రైట్, అసఫ్జాహీల కాలంలో వెలువడిన తొలి ఆంగ్ల పత్రిక, అసఫ్జాహీల కాలంలో వెలువడిన మొదటి ఆంగ్ల పత్రిక ఏమిటి అంటే ఈ యొక్క దక్కన్ టైమ్స్. ఏమంటున్నాం సార్? దక్కన్ టైమ్స్ అనేది అసఫ్జాహీల కాలంలో వెలువడినటువంటి మొదటి ఆంగ్ల పత్రిక అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరి కాలంలో? అసఫ్జాహీల కాలంలో వెలువడినటువంటి మొదటి ఆంగ్ల పత్రికగా మనం దీన్ని గుర్తిస్తున్నామంటే దక్కన్ టైమ్స్ను తొలి ఆంగ్ల పత్రిక అంటున్నా. ఇది అసఫ్జాహీల కాలంలో వచ్చింది. ఇది ఏ ఇయర్లో వచ్చింది? పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో. ఏ సంవత్సరంలో అంటామండి? పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో అసఫ్జాహీల కాలంలో తొలి ఆంగ్ల పత్రిక అనేది రావడం జరిగింది. మరి ఈ పత్రికను మనం ఏమని పిలుస్తున్నాము అంటే దక్కన్ టైమ్స్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. సరే, ఏమని పిలుస్తున్నా దీన్ని? దక్కన్ టైమ్స్ అని చెప్పి పిలుస్తున్నా. ఏ ఇయర్లో వచ్చింది? పద్దెనిమిది అరవై నాలుగులో ఈ దక్కన్ టైమ్స్ అనే పత్రిక మనకు కనిపించడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత మనకు అసఫ్జాహీల కాలంలో వెలువడిన మరో ఆంగ్ల పత్రిక, దీన్నే మనము రెండవ ఆంగ్ల పత్రిక అని చెప్పి పిలుస్తున్నాం. అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి రెండవ ఆంగ్ల పత్రిక ఏమిటి అంటే దాని పేరు హైదరాబాద్ టెలిగ్రాఫ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? దాని పేరు హైదరాబాద్ టెలిగ్రాఫ్. సార్ ఏం పేరు సార్? హైదరాబాద్ టెలిగ్రాఫ్. ఏ ఇయర్లో వచ్చింది ఇది? మరి ఇది పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఈ హైదరాబాద్ టెలిగ్రాఫ్ అనే పత్రిక రావడం జరిగింది అంటున్నాం. ఏ ఇయర్లో వచ్చింది అంటున్నా? పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో హైదరాబాద్ టెలిగ్రాఫ్ అనే పత్రిక వచ్చింది. ఏ ఇయర్లో అంటున్నామండి? పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో హైదరాబాద్ టెలిగ్రాఫ్ అనే పత్రిక రావడం జరిగింది. ఓకే, దక్కన్ టైమ్స్ ఇప్పుడు వచ్చింది పద్దెనిమిది వందల అరవై నాలుగులో. సో దక్కన్ టైమ్స్ అంటే first English newspaper in the kingdom of Asaf Jahi. అది Hyderabad Telegraph second English newspaper in the court of Asaf Jahi, established in eighteen eighty two. Okay, blanks in language of English, both are English languages.
ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మనకు మళ్ళొక ముచ్చట చెప్పుకోవాలా. ఈ ఏం సార్ అంటే అసఫ్జాహీల కాలంలోనే మొదటిసారిగా పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో, ఏ ఇయర్లో? పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఒక పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటైంది అని చెప్తున్నాం. ఏం ఏర్పాటైంది అంటున్నా? Post office. ఏ ఇయర్లో ఏర్పాటైంది పోస్ట్ ఆఫీస్? పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో మనకు అసఫ్జాహీల కాలంలో పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఏమొచ్చింది అంటున్నా? పోస్ట్ ఆఫీస్ ఏ ఇయర్లో వచ్చింది? పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో మనకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ యొక్క అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏం ఏర్పాటు అయింది అంటున్నామండి? ఓకే, పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం. ఎప్పుడు? పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే పద్దెనిమిది వందల అరవై అంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరంలో పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఏర్పాటు చేసారు అంటే పోస్ట్ ఆఫీస్ అనేది ఎక్కడ ఏర్పాటు చేసినారు అంటే మనకిది బొల్లారం కేంద్రంగా ఒక పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏర్పాటు చేసారు? బొల్లారం కేంద్రంగా ఒక పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎక్కడ ఏర్పాటు చేసారు అంటున్నా? ఈ యొక్క బొల్లారం కేంద్రంగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నా పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరంలో. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఏమంటున్నాం సార్? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మనకేం తీసుకొచ్చినారు అంటే తపాలా బిళ్ళలను విడుదల చేయడం జరిగింది. ఏమంటున్నాం సార్? తపాలా బిళ్ళలు. తపాలా బిళ్ళలు అంటే పోస్టల్ స్టాంప్స్. రైట్. ఎప్పుడు వచ్చినాయమ్మా తపాలా బిళ్ళలు? ఎప్పుడు వచ్చినాయి? ఈ యొక్క పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో పోస్టల్ స్టాంప్స్ అనేటివి విడుదల చేశారు అని చెప్తున్నాం. సార్ ఏం విడుదల చేశారు? పోస్టల్ స్టాంప్స్ అనేటివి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, ఏ ఇయర్లా? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క పోస్టల్ స్టాంప్స్ అనేటివి విడుదల చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటాం. ఓకేనా? రైట్. ఇవి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశాలు. ఇవన్నీ దేనికి సంబంధించినవి? సమాచార సంస్కరణలుగా మనము యాది పెట్టుకోవాలా అని చెప్తున్నాం. దేనికి సంబంధించినవి అంటే ఇవన్నీ సమాచార సంస్కరణలుగా మనం వీటిని యాది పెట్టుకోవాలి అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే రైట్, పోస్టల్ స్టాంప్స్ తర్వాత రవాణా సంస్కరణలోకి వెళ్తున్నాం. ఏమంటాం సార్? రవాణా సంస్కరణలు, రవాణా సంస్కరణలు అంటున్నా. రైట్, రవాణా సంస్కరణలు అంటే ఏంటి ఏంటి? రైట్, ఇక్కడ అసఫ్జాహీల కాలంలో కనిపిస్తున్నటువంటి రవాణా సంస్కరణలు ఏంటి అంటే పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో సికింద్రాబాద్ నుంచి షోలాపూర్ వరకు గ్రాండ్ ట్రంక్ రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి? ఈ యొక్క సికింద్రాబాద్ నుంచి షోలాపూర్ వరకు గ్రాండ్ ట్రంక్ రోడ్ అనేది ఏర్పాటు చేశారు. రైట్, ఎక్కడి నుంచి ఎక్కడికి అంటున్నా? సికింద్రాబాద్ నుంచి షోలాపూర్ వరకు గ్రాండ్ ట్రంక్ రోడ్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సార్ ఏం ఏర్పాటు చేసారు? సికింద్రాబాద్ నుంచి షోలాపూర్ వరకు గ్రాండ్ ట్రంక్ రోడ్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఏం ఏర్పాటు చేసారు అంటున్నా? గ్రాండ్ ట్రంక్ రోడ్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, ఏం ఏర్పాటు చేశారు సార్? ఈ యొక్క గ్రాండ్ ట్రంక్ రోడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నా. ఎప్పుడు? పద్దెనిమిది వందల అరవై యొక్క ఏ ఇయర్లో అంటున్నా? పద్దెనిమిది వందల యొక్క అరవై సారీ అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో. రైట్, పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో గ్రాండ్ ట్రంక్ రోడ్ అనేది ఏర్పాటు చేసారు అని చెప్తున్నాం. సార్ మనకి ఇప్పుడు ఒక డౌట్ ఉంటుంది సార్, ట్రంక్ రోడ్ అంటే ఏంటిది మనకు తెలియదు, అవునా కాదా? ఎస్,
Try later.
Grand trunk road అంటే మనకు తెలియదు కాబట్టి మనం తెలుసుకోవాలి కదా. మరి గ్రాండ్ ట్రంక్ రోడ్ అని చెప్పి దేన్ని పిలుస్తాం అంటే మట్టి రోడ్లను ఏమని పిలిచేవాళ్ళు అంటే గ్రాండ్ ట్రంక్ రోడ్ అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. వేటిని సార్? మట్టి రోడ్లను ఏమని పిలిచారు? గ్రాండ్ ట్రంక్ రోడ్ అని చెప్పి పిలిచారు. గ్రాండ్ ట్రంక్ రోడ్ మీన్స్ మట్టి రోడ్డు. ఏమొచ్చింది సార్? మట్టి రోడ్లు అనేటివి రావడం జరిగింది అంటున్నాం. ఎప్పుడు వచ్చింది సార్ మట్టి రోడ్డు? పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో మనకు మట్టి రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, మరి భారతదేశంలో ఈ విధంగా అసఫ్జాహీ కాలంలో పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో మట్టి రోడ్లు అనేటివి వచ్చినవి అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ నా నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా మట్టి రోడ్లను మొదటిసారిగా కనిపెట్టిన దేశం ఏది? ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా ఈ మట్టి రోడ్లను ఏ దేశంలో కనిపెట్టారు అంటే పారిశ్రామిక విప్లవ ఫలితం వల్ల మట్టి రోడ్ల అవసరం ఎవరికి వచ్చింది? ఇంగ్లాండ్ దేశానికి వచ్చింది. మరి ఈ మట్టి రోడ్లను ఎవరు కనిపెట్టారు అంటే జాన్ మెక్ ఆడమ్ అనే వ్యక్తి కనిపెట్టాడు. ఎవరు కనిపెట్టారు అంటున్నా? జాన్ మెక్ ఆడమ్ అనే వ్యక్తి ఈ మట్టి రోడ్లను కనిపెట్టిండు అంటున్నాం. ఓకేనా, రైట్. ఎవరు కనిపెట్టిరు అంటున్నా? జాన్ మెక్ ఆడమ్ అనే వ్యక్తి ఈ మట్టి రోడ్లను కనిపెట్టడం జరిగింది. ఏ ఇయర్లా? పద్దెనిమిది అంటే ఎయిటీన్త్ సెంచరీ, నాకంత ఇయర్ అయితే తెలియదు ఇంగ్లాండ్లో. సో ఇతడే మొదటిసారిగా మట్టి రోడ్లను కనిపెట్టిండు. ఆ తర్వాత ఈ మనకి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి వచ్చినాయి. ఎక్కడికి వచ్చినాయి? ఇండియాకు రావడం జరిగింది ఈ మట్టి రోడ్లు అనేటివి. ఓకే రైట్, నెక్స్ట్ ఇకపోతే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలోనే ఇంకొక ముచ్చట కూడా చెప్పాలి మీకు, ఏం జరిగిందో చెప్పు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో యొక్క నిజాం స్టేట్ రైల్వే శాఖ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఏం ఏర్పాటైంది అంటున్నా? నిజాం స్టేటు రైట్, ఏం ఏర్పాటైంది సార్? నిజాం స్టేటు రైల్వే శాఖ అనేది ఏర్పాటైంది అని చెప్తున్నా. ఏ ఇయర్లా? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నిజాం స్టేట్ రైల్వే శాఖ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఏం ఏర్పాటు చేసిర్రు? నిజాం స్టేటు రైల్వే శాఖ. ఎప్పుడు వచ్చింది? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నిజాం స్టేట్ రైల్వే శాఖ ఏర్పాటు అయింది అని చెప్తున్నా. ఏ ఇయర్లా? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నిజాం స్టేట్ రైల్వే శాఖ వచ్చింది. ఓకే, నెక్స్ట్ పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో, రైట్ వినబడుతుందా అండి? పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది నిర్మించారు అని చెప్తున్నాం. ఏం నిర్మించారు అంటున్నా? సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది నిర్మించారు అని చెప్తున్నాం. సార్ దేన్ని నిర్మించారు అంటున్నా? సికింద్రాబాద్ రైల్వే స్టేషను నిర్మాణము చేపట్టారు అని చెప్తున్నాం. Okay right, ఎప్పుడు? పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది ఏర్పాటు చేశారు అని చెప్తున్నాం. ఇప్పుడు క్వశ్చన్ ఒకటి అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే అసఫ్జాహీల కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్ ఇది. ఓకే రైట్, ఇప్పుడు క్వశ్చన్ ఇక్కడ అడుగుతున్నా చూడండి, అసఫ్జాహీల కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్ ఏంటిది? పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో. ఏమంటున్నామండి? పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో సికింద్రాబాదు నుండి ఏమంటున్నాం సార్? సికింద్రాబాద్ నుండి వాడి వరకు ఒక రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికి అంటున్నా? సికింద్రాబాద్ నుంచి వాడి వరకు ఒక రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎక్కడికి? సికింద్రాబాద్ నుంచి వాడి వరకు ఒక రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే అసఫ్జాహీల కాలంలో వెలువడినటువంటి తొలి రైల్వే లైన్గా మనం గుర్తించాలి. మరి ఇది ఎన్ని మైళ్ళ దూరంలో దీనిని ఏర్పాటు చేశారు? మరి ఈ రైల్వే లైన్ను ఎన్ని మైళ్ళ దూరంలో ఏర్పాటు చేశారు అంటే నూట డెబ్బై ఏడు మైళ్ళ దూరంలో. ఏమంటున్నామండి? నూట డెబ్బై ఏడు మైళ్ళ దూరంలో ఈ యొక్క రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేసారు. ఎక్కడి నుంచి ఎక్కడికి? సికింద్రాబాద్ నుంచి వాడి వరకు ఈ రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకే, సో ఇలా మనం ఈ రైల్వే లైన్ గురించి కూడా మనము డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరొక ముచ్చట కూడా చెప్పాలి మనం. మరో ముచ్చట ఏంటిది అంటే ఈ యొక్క అసఫ్జాహీల కాలంలోనే మనకు ఈ యొక్క మొదటి రైల్వే లైన్ వచ్చింది కదా. మరి ఇదే ఇయర్లో అంటే ఈ యొక్క అసఫ్జాహీల కాలంలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో, ఏ సంవత్సరంలో అంటామండి? పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో. రైట్, ఇక్కడ రాస్తుంది చూడండి, పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో బకింగ్హమ్ కాలువ పనులను ప్రారంభించారు. ఏం ప్రారంభించారు అంటున్నా? బకింగ్హమ్ కాలువ పనులు ప్రారంభించారు అని చెప్తున్నాం. రైట్, ఏం ప్రారంభించారు అంటున్నా? బకింగ్హమ్ కాలువ పనులు ప్రారంభించారు. రైట్, ఏమంటున్నాం సార్? బకింగ్హమ్ కాలువ పనులను ప్రారంభించారు. ఏ ఇయర్లో ప్రారంభించారు? పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో బకింగ్హమ్ కాలువ పనులు అనేటివి ప్రారంభించడం జరిగింది అంటున్నా. మరి ఈ బకింగ్హమ్ కాలువ పనులను ఎక్కడ ప్రారంభించారు అంటే ఇవి కృష్ణా జిల్లాలోని కొమ్మునూరు అనే ప్రాంతం వద్ద. ఎక్కడ అంటున్నామండి? ఇవి కృష్ణా జిల్లాలోని కొమ్మునూరు అనే ప్రాంతం వద్ద. రైట్, ఎక్కడ అంటున్నామండి? కృష్ణా జిల్లాలోని కొమ్మునూరు అనే ప్రాంతం వద్ద ఈ యొక్క బకింగ్హమ్ కాలువ పనులను ప్రారంభించడం జరిగింది అంటున్నాం. ఏ జిల్లాలో సార్? కృష్ణా జిల్లాలోని కొమ్మునూరు అనే ప్రాంతం వద్ద ఈ బంకింగం కాలువ పనులను ప్రారంభించడం జరిగినది అని చెప్తున్నాం. సో అర్థమవుతుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కరెక్టే కదా? రైట్. ఈ బంకింగం కాలువ పనులను ఎప్పుడు ప్రారంభించారు అన్నప్పుడు పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో. ఎక్కడ ప్రారంభించారు? కొమ్మునూరు అనే ప్రాంతం నుంచి వీటిని ప్రారంభించడం జరిగింది అని చెప్పి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇవి మనకి ఈడ కనిపిస్తున్నటువంటి అంశాలు. సో ఇవి మనకి ఏ సంస్కరణలు అంటున్న రవాణా సంస్కరణలుగా మనం వీటిని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత మరొక ముచ్చట కూడా ఉంటుంది, అది కూడా చూడాలి, చూడకపోతే ఇజ్జపోతుంది. ఏంటిదే సారు అంటే ఈ అసఫ్జాహీల కాలంలోనే మనకు ఏమొచ్చింది అంటే ఈ యొక్క తంతి తపాలా సౌకర్యాలు వచ్చినాయి. ఏమొచ్చినాయి సార్? తంతి తపాలా సౌకర్యం వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ పెన్సిలర్ రైల్వే లైన్లను ఏర్పాటు చేసి, ఏం ఏర్పాటు చేసిర్రు అంటున్నా? పెన్సిలర్ రైల్వే లైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఏం ఏర్పాటు చేసారు సార్? పెన్సిలర్ రైల్వే లైన్లను ఏర్పాటు చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికి? వీటిని మనకు ఔరంగాబాద్, ఔరంగాబాద్ మన్మాడ్, ఏంటి సార్? ఔరంగాబాద్ మన్మాడ్, ఇట్లా ఔరంగాబాద్ మన్మాడ్ మనకు సికింద్రాబాద్ వరకు, సికింద్రాబాద్ టు విజయవాడ వరకు ఏం ఏర్పాటు చేసిండ్రు అంటే ఈ యొక్క పెన్సులర్ రైల్వే లైన్లను ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఏం ఏర్పాటు చేసిర్రు అంటున్నా? పెన్సులర్ రైల్వే లైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదంతా అసఫ్జాహీల కాలంలో ఉన్నటువంటి రవాణా సంస్కరణలకు సంబంధించినటువంటి అంశం. ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనం మరొక ముచ్చట కూడా నేర్చుకుందాం. ఓకేనా? డన్. రైట్.